హలో అండి, ఆంధ్ర స్టైల్లో పూరీ కూర అయితే చేశాను. అక్కడైతే ఎక్కువగా ఇలానే ఇస్తుంటారు కదా పూరీలు, అండ్ ఈ కర్రీ కూడా ఇలానే ఉండుద్ది. ఇక్కడైతే ఈ బెంగాల్లోని ఇలాగైతే దొరకదు అసలు మీకు. ఇక్కడైతే వేరేలా ఉండుద్ది. ఇక్కడైతే చోలే భటూరియా, కచోరీ ఇలాంటివి ఎక్కువ దొరుకుతుంటాయి. నేనైతే ఈ Puri చేశాను. నాకైతే చాలా ఇష్టం పూరీలు అంటే. Puri మైసూర్ బండ నా ఫేవరెట్ టిఫిన్. ఇదైతే ఎలా చేశానో మనం అయితే ఫస్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. Puri చూసారా ఇలా చింపగానే అసలు పొంగింది, బాగా మెత్తగా చాలా సాఫ్ట్గా వచ్చింది. తింటే కూడా ఎంత బాగుందో. నాకైతే ఈ కర్రీ పూరీలోకి చాలా ఇష్టం. ఫస్ట్ అయితే మనం Puri పిండి ఎలా కలుపుకోవాలో ఫస్ట్ అయితే మనం చూసేద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ నేను మైదా పిండి, మైదా పిండి వేయకపోయినా బాగానే ఉండుద్ది. నేనైతే ఒక ఫోర్ స్పూన్ లాగా వేసాను మైదా పిండి. One one and half cup అయితే గోధుమ పిండి అయితే వేసాను. వేసేసి సాల్ట్, కొంచెం ఆయిల్ కూడా వేయండి. వేసి బాగా కలిపేసిన తర్వాత కొద్ది కొద్ది వాటర్ వేసి కలిపేసుకోండి పిండిని మొత్తం. కలిపేసుకొని పిండి మాత్రం మరీ పల్చగా కలిపేయద్దు, Puri పొంగదు. మీరు పిండి కలుపుకున్న దాన్ని బట్టి మీ పూరీలు అనేది పొంగడం అయితే అవుతాయి. పిండి అయితే బాగా కలిపేసుకోండి. గోధుమ పిండి, మైదా పిండి ఎక్కువ వేయకపోయినా పర్వాలేదు. ఫస్ట్ అయితే ఈ పిండిని ఇలా పక్కకు పెట్టేసుకోండి. కలిపేసుకొని పక్కకు పెట్టేసుకొని మనం వెంటనే ఇంకా కూర అయితే ప్రిపేర్ చేసేసుకోవడమే. అయితే ఈ కూరకైతే ఫస్ట్ ఆయిల్ వేసేసుకున్నాను. దాంట్లోని అల్లం ముక్కలు చిన్న చిన్నగా తరిగేసి ఇలాగైతే వేసేసాను ఫస్ట్. దాంట్లోనే అల్లం, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా ఇలా పొడవుగా కట్ చేసుకోండి. కట్ చేసుకొని వేసేయండి. అలా కొంచెం కొత్తిమీర వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే మనం బంగాళదుంపలు ఉంటాయి కదా, ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలాగైతే కట్ చేసి వేసేసుకోండి. ఇవన్నీ పచ్చివే, ఉడకబెట్టలేదు నేనేమి. ఇలా వేసేసి బాగా కలుపుకోండి. దాని తర్వాత వచ్చేమో క్యారెట్ కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగైతే కట్ చేసుకోండి. కట్ చేసేసి వేయండి. వేసేసిన తర్వాత నేను ఎందుకు క్యారెట్ వేసానంటే మాకు ఆంధ్రాలో క్యారెట్ కూడా వేస్తారు. టమాటో కూడా ఇక్కడ చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి వేసేయండి. కొత్తిమీర అయితే కొంచెం వేసుకోండి, ఫైనల్గా కొంచెం వేసుకోండి. అయితే కరివేపాకు కూడా కొద్దిగా వేసేసి బాగా కలిపేసి పసుపు కొంచెం వేసుకోండి. ఇందులో కారం ఉప్పు ఏం వేయవసరం లేదు. ఇవి వచ్చేమో బఠానీ. ఇవైతే నేను పానీపూరికైనా పానీపూరికని ఉడకబెట్టాను. ముందు రోజు నేను పానీపూరి చేశాను, ముందు రోజు నైటు. కొద్దిగా అయితే ఉండిపోయినాయి, అవైతే నేను ఉంచాను, అందుకనే Puri చేశాను. అందులో అయితే బఠానీ వేసేసి బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని వాటర్ అయితే నేను రెండు కప్పులు, హాఫ్ కప్పు అంటే రెండున్నర కప్పులు వేసాను. వేసేసిన తర్వాత ఇది ఉడుకుతుంది కదా, ఉడుకుతున్నప్పుడు మళ్ళీ కొంచెం పసుపు కొంచెం ఉప్పు కూడా వేసాను. ఎందుకంటే పసుపు ఇంకా సరిపోలేదు. మనం కారం అయితే ఏం వేయము, ఓన్లీ పసుపు మాత్రమే, సాల్ట్ అంతే. ఈ Puri కూరలోకి కారం అటు వేయకూడదు, బాగోదు. పచ్చిమిరపకాయలే వేసుకోండి ఒకవేళ మీకు కారంగా కావాలి అనుకుంటే. వేసేసి ఇలా కలుపుకోండి. దుంప ఉడికింది లేదు చూసుకోండి. దుంప ఉడకంగానే మనం పిండి అయితే కలిపేసుకోవాలి. నేను పిండి ఎంత తీసుకున్నాను అంటే ఇక్కడ చూడండి, నేను కొలత ఫోర్ స్పూన్స్ అయితే తీసుకున్నాను. ఫోర్ స్పూన్స్లోని కొంచెం వాటర్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి.
అయితే ఉండలు ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. స్పూన్తో అయితే మరీ కలపడం అయితే కుదరదు, చేత్తో కలుపుకోండి, బాగా అవుతుంది. అలా కలిపేసుకొని ఆ పిండి ఆ మొత్తాన్ని వెంటనే వేసి కలిపేసుకోవాలి. ఎందుకంటే మీరు వెంటనే కలిపితే ఉండలు కట్టకుండా ఉండుద్ది. ఇలా కలుపుకుంటే వెంటనే కలిసిపోద్ది వెంటనే కలిపితే. ఎందుకంటే మనం కొంచెం స్లోగా కలిపామంటే ఉండలు అయిపోద్ది, బాగోదు. అయితే దీంట్లోనే ఇంకా హాఫ్ కప్పు వాటర్ అయితే నాకు మళ్ళీ పట్టాయి, మరీ చిక్కగా అయిపోయింది. హాఫ్ కప్ వాటర్ వేసాను. వేసి ఇలా బాగా కలిపేసుకోండి. ఉడ ఉడుకుద్ది. ఉడికి కొంతసేపు ఉడికిన తర్వాత, అంటే పిండి వేసిన తర్వాత కొంతసేపు ఉడకాలి. టేస్ట్ అయితే అసలు చాలా బాగుంటుంది. ఇందులో ఎటువంటి కారము యూస్ చేయొద్దు. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. ఉంచుకున్నాం కదా ఇందాక, అది కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. Puri కూర చూసారా చాలా బాగుంది. సింపుల్గా ఇంకొక స్టైల్లో కూడా నాకు వచ్చు. అదైతే మనకి ఓన్లీ ఆనియన్స్ మిర్చియే, ఇంకేం అవసరం లేదు. అది కూడా చేస్తా, షార్ట్ వీడియోలో పెడతాను. ఇదైతే Puri కూర చాలా బాగుండుద్ది. తర్వాత అయితే నేను Puri ఉంచుకున్నాను కదా, ఈ కూర అయిపోయిన వెంటనే మనం పూరీలు చేసేసుకున్నాం అనుకో, మనకి ఈజీగా ఉండుద్ది. వేడివేడిగా తిన్నామంటే పూరీలు చాలా బాగుంటాయి. అసలే చలికాలం, వెంటనే చల్లగా అయిపోతున్నాయి. అసలు మాకైతే ఇప్పుడు ఇంకా పెరిగిపోయింది చలి. ఇలా అయితే కొంచెం పిండి వేసుకొని పామేసుకోవాలి పూరిగా. పామేసుకొని మనం ఆయిల్ హీట్కి పెట్టేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా నేను ఎలా పెడుతున్నానో. పూరీల కోసం నేను అసలు ఎంతెంత దూరం వెళ్ళేదాన్నో నా చిన్నప్పుడు అయితే. నాకు అంత ఇష్టం పూరీలు అంటే, Puri మైసూర్ బజ్జీ అంటే. ఫస్ట్ అయితే మా పాప కంగారు పడిపోతే దానికి ఫస్ట్ వేసి ఇచ్చాను. దాని తర్వాత నేను వేసుకున్నాను. అంటే ఇంట్లో అందరికీ వేసి ఇచ్చిన తర్వాత నేను వేసుకున్నాను లాస్ట్కి. అలా అయితే తొందరగా అయిపోద్ది కదా. మనమైతే కొంచెం లేట్గా అయినా పర్వాలేదు. Puri అయితే బాగా పొంగింది. మా పాప అయితే అంటే సండే అయితే కొంచెం లేట్గానే లెగుస్తాము, మిగతా రోజులన్నీ తొందరగా అయితే లెగిసిపోతాము. స్కూల్ ఉండుద్ది కదా మా పాపకి, త్వరగా తెల్లవారే ఫైవ్కే లెగిసిపోతాను. ఓన్లీ సండే మాత్రమే నేను కొంచెం లేట్గా లెగుస్తాను. నైన్కి లెగిసాను, టెన్ అయిపోతుంది. పాపం దీనికి టిఫిన్ ఇవ్వట్లేదని త్వర త్వరగా దానికైతే చేసేసి ఫస్ట్ ఇచ్చేసాను. పూరీలు అయితే బాగా పొంగాయి. ఇవైతే నా కోసం చేసుకున్నాను, ముందు వాళ్ళకి వేసి ఇచ్చేసాను. అవైతే కొంచెం త్వరగా చేసేసి ఇచ్చాను, నాకైతే కొంచెం లేట్గా చేసుకున్నాను. ఇవైతే ఫస్ట్ రెండు పూరీలు బాగానే వచ్చాయి. అదే పూరీలు తీసినప్పుడు బాగానే ప్లేట్లో వేసాను. మూడో పూరీకి అయితే తీసినప్పుడు కింద పడిపోయింది. ఇగో చూసారు కదా, ఇలా కింద అయితే పడిపోయింది. కరెక్ట్గా వెళ్ళి కింద ప్లేట్ ఉంది, ఆ ప్లేట్లో కరెక్ట్గా వెళ్ళి పడింది. పూరీలు అయితే చాలా బాగా పొంగాయి కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంటే చాలా మందికి వచ్చులే, రాలేని వాళ్ళ గురించి చెప్తున్నాను. పూరీలు అయితే ఇలా పొంగితేనే కదా తినాలనిపిస్తుంది, లేకపోతే అసలు తినబుద్ధి అయ్యదు. నాకైతే ఇలాగే ఇష్టం. అంటే వేడిగా ఉండాలి, పొంగినట్టు ఉండాలి, అలాగైతేనే నాకు చాలా ఇష్టం, లేకపోతే తినాలనిపించదు. అయితే పూరీలు అయితే ఇలా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.